నీ ఇంట్లో నీ కుటుంబంలో నువ్వు చేయవలసినటువంటి పనులు చేస్తున్నావు నీవు, అప్పుడు కూడా వాడికి సమర్పణగా చెయ్యి. నిన్నేం పెద్ద ఎక్స్ట్రా నిన్నే కష్టపడమంటం లేదు. నువ్వు చేసే పనే భగవదర్పణం. భగవద్గీతలో చెప్పాడు కదా, యత్ కరోషి యదశ్నాసి యజ్జుహోసి దదాసి యత్ తత్ యత్ తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. ఒక్క దీంట్లో చెప్తున్నానయ్యా ఎసెన్స్, నువ్వు ఏం చేసినా సరే, ఏం చేస్తున్నా సరే, యత్ కరోషి యదశ్నాసి ఏం తింటున్నా సరే, యజ్జుహోసి ఏదైతే నువ్వు సమర్పిస్తున్నా సరే, యత్ తపస్యసి దేనికోసం తపస్సు చేస్తున్నా సరే, నువ్వేమైనా చేస్తున్నా సరే దాన్ని తత్ దాన్ని అంతటినీ కూడా కురుష్వ మదర్పణం. నేను అనేటువంటిది అంతర్యామైనటువంటి నేను పరమాత్మని, అందుకని అంతర్యామైనటువంటి పరమాత్మకి సమర్పణగా చెయ్యి. ప్రతి పని నువ్వు చేసే పని చేయవలసిన పనే, అంటే చేద్దాం అనుకున్న పనులు కాదు, చేయవలసిన పనులు ఏవైతే ఉన్నాయో నీ కర్తవ్యం అనేటువంటి ఆచరిస్తూ దాన్ని భగవదర్పణంగా చెయ్యి. ఆఫీసులో నీవు ఉద్యోగం చేస్తున్నావు, భగవదర్పణంగా చేయమన్నాడు. అదేమిటండి, నా ఆఫీసు నా ఉద్యోగం నేను చేస్తే ఇది కూడా భగవదర్పణంగా చేయడం. లేకపోతే ఏమవుతుందంటే నువ్వు ఏడుస్తూ బతకాల్సి వస్తుంది.